గురుదేవునికి నమస్కారం, ఆత్మబంధులకు నమస్కారం. మాస్టర్స్, ఇప్పుడు సంధ్యావేళ అద్భుతమైన ఎనర్జీస్ మన చెంతకి మరి చేరే సమయము. ఆ అమ్మవారు సన్నిధిలో ఈ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ శక్తి క్షేత్రంలో మనందరము కాసేపు ధ్యానం చేసి మరి ముందుకు సాగుదాం. ఈ రెండు పాటలతో చక్కగా ధ్యానం చేద్దాం మాస్టర్స్. తర్వాత అందరూ బ్రహ్మర్షి బ్రహ్మర్షి అంటూ మన పత్రీజీ గురుదేవులని మరి మన చక్కటి వాక్క్షేత్రంతో పలుకుతూ ఒక పాట పాడుకున్నాం. హాయిగా ధ్యానంలో కూర్చున్నాం, కాళ్ళు రెండు క్రాస్ చేసుకున్నాం, చేతులు చేయి వెళ్ళే వేలు కలుపుకొని సహజంగా కళ్ళు మూసుకొని సహజమైన సరళమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ మన అంతరంగంలోకి ప్రయాణం చేద్దాం మాస్టర్స్. హాయిగా కూర్చున్నాం, అందరూ కళ్ళు మూసుకున్నాం, ఎవరు కళ్ళు తీరాదు. అద్భుతమైన ఎనర్జీస్ని ఆస్వాదించుకున్నాం. మహాదేవుని పాటతో మనము మరింత ధ్యాన స్థితిని అనుభవిద్దాం. గురుదేవా నమస్కారం. మాదేవా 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 ಸೂಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ. ಸೋಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ. ಅಂದಾವರೆ ಮುಂದಾವರೆ ಮಠಿತಾವರೆ ಪುಷ್ಪ ಚಂದಕ್ಕಿ ಮಾಲೆ ಬಿಲ್ಪತ್ರೆ ಮಾದೇವ ನಿಮ್ಗೆ ಚಂದಕ್ಕಿ ಮಾಲೆ ಬಿಲ್ಪತ್ರೆ ತುಳಸಿ ದಳವ ಮಾದಪ್ಪನ ಪೂಜೆಗೆ ಬಂದು ಮಾದೇವ ನಿಮ್ಮ ಸೋಜುಗಾದ ಸೂಜು ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ. ಸೂಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ. ತಪಾಲೆ ಬೆಳಗ್ಯೂನಿ ತುಪಾವ ಕಾಸ್ಯೂನಿ ಕಿತ್ತಾಲೆ ಹನ್ನ ತಂದ್ಯೂನಿ ಮಾದೇವ ನಿಮ್ಗೆ ಕಿತ್ತಾಲೆ ಹನ್ನ ತಂದ್ಯೂನಿ ಮಾದಪ್ಪ ಕಿತ್ತಾಡಿ ಬರುವ ಬರಸೆಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಸೂಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ. ಸೂಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ. ಬೆಟ್ಟಟ್ಕೊಂಡೋಗೋರ್ಗೆ ಹಟ್ಟಿ ಹಂಬಲವ್ಯಾಕ ಬೆಟ್ಟದ್ ಮಾದೇವ ಗತಿಯೆಂದು ಮಾದೇವ ನೀವೇ ಮಾದೇವ ನೀವೇ ಮಾದೇವ ನೀವೇ ಮಾದೇವ ನೀವೇ. ಬೆಟ್ಟಟ್ಕೊಂಡೋಗೋರ್ಗೆ ಹಟ್ಟಿ ಹಂಬಲವ್ಯಾಕ ಬೆಟ್ಟದ್ ಮಾದೇವ ಗತಿಯೆಂದು ಮಾದೇವ ನೀವೇ ಬೆಟ್ಟದ್ ಮಾದೇವ ಗತಿಯೆಂದು ಅವರಿನ್ನು ಹಟ್ಟಿ ಹಂಬಲವ ಬರತಾರೋ ಮಾದೇವ ನಿಮ್ಮ ಸೂಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ. ಸೂಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ.
ಹುಚ್ಚೆಲ್ಲ ನುಂಗಿ ಹೆಚ್ಚೇವೋ ನಿನ್ನ ಪರುಸೆ ಹೆಚ್ಚಾಲ ಗಾರ ಮಾದಯ್ಯ ಮಾದಯ್ಯ ನೀನೆ ಹೆಚ್ಚಾಲ ಗಾರ ಮಾದಯ್ಯ ಎಲು ಮಲಯ ಹೆಚ್ಚು ಕೌದಲ್ಲಿ ಕಣಿವೇರಿ ಮಾದೇವ ನಿಮ್ಮ ಸೋಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ ಸೂಜುಗಾದ ಸೂಜು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ ಮಾದೇವ ನಿಮ್ಮ ಮಂಡೆ ಮ್ಯಾಲೆ ದುಂಡು ಮಲ್ಲಿಗೆ. ಮಾದೇವ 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 ಮಾದೇವ. ఆహా, మహాదేవునితో ధ్యానం ఎంత భాగ్యమో. మన పరమ గురువు పత్రీజీ మహారాజు గానం చేసినటువంటి గానామృతం ఎంత భాగ్యమో ఈ ధ్యానం, ఎంత సౌఖ్యమో. Observe the breath. ఎంత భాగ్యమో, ఎంత సౌఖ్యమో బుద్ధయోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యమో. ఎంత భాగ్యమో, ఎంత సౌఖ్యమో బుద్ధయోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యమో. ఆనాపానసతి ఆనాపానసతి హంసయానము కర్మక్షాళనము దివ్య నేత్రము, ఆనాపాన సతి హంసాయనము కర్మాక్షాలనము దివ్య నేత్రము, ఎంత భాగ్యము ఎంత సౌఖ్యము, బుద్ధ యోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యము. మధ్య మార్గము ప్రజ్ఞకారకము, మధ్య మార్గము ప్రజ్ఞకారకము, నిర్వాణాత్మకము శూన్య భావము, నిర్వాణాత్మకము శూన్య భావము, ఎంత భాగ్యము ఎంత సౌఖ్యము, బుద్ధ యోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యము. చాలా స్లో అవుతుంది చూడు కంజర. అహింసా తత్వము ముక్తిదాయకము, అహింసా తత్వము మైత్రిదాయకము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, అహింసా తత్వము ముక్తిదాయకము, అహింసా తత్వము మైత్రిదాయకము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, కరుణాధర్మము క్రాంతి క్షేత్రము, ఎంత భాగ్యము ఎంత సౌఖ్యము, బుద్ధ యోగము ధ్యాన జీవితము ఎంత భాగ్యము. ఎంత భాగ్యమో ధ్యాన జీవితము, శాకాహార అమృత తత్వము, అద్భుతం, మహా అద్భుతం, అనంతమైన శక్తిధార, మహాశక్తిధారను ఆస్వాదిస్తున్న మరింత లోతుల్లో ధ్యానం.
ఈ ఎంత పరమపదము. బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రీజీ పత్రీజీ పత్రి గురు మహారాజా బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రీజీ పత్రీజీ పత్రి గురు మహారాజా స్వాగతం సుస్వాగతం. స్వర్ణమాల పత్రీజీకి స్వాగతం. మంగళం దివ్య మంగళం, మంగళకార రూపానికి మంగళం. స్వాగతం సుస్వాగతం, స్వర్ణమాల పత్రీజీకి స్వాగతం. మంగళం దివ్య మంగళం, మంగళకర జ్ఞానానికి మంగళం. బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రీజీ పత్రీజీ పత్రి గురు మహారాజా బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రీజీ పత్రీజీ పత్రి గురు మహారాజా. గురు బోధన్లో పుట్టి పెరిగమ స్వర్ణమాలను పరిణమాడి ఆని ముత్యాలను గాని కర్నూలు చేరుకొని. గురు బోధన్లో పుట్టి పెరిగమ స్వర్ణమాలను పరిణమాడి ఆని ముత్యాలను గాని కర్నూలు చేరుకొని. సదానంద స్వామిని కలిసి ఆత్మజ్ఞానమే పొంది నందవరం గురు సేద దీర్చి విశ్వమంతా ధ్యానించి. సదానంద స్వామిని గలసి ఆత్మజ్ఞానమే పొంది నందవరం గురు సేద దీర్చి విశ్వమంతా ధ్యానించి. స్వాగతం సుస్వాగతం, స్వర్ణమాల పత్రీజీకి స్వాగతం. మంగళం దివ్య మంగళం, మంగళకార జ్ఞానానికి మంగళం.
బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రీజీ పత్రీజీ పత్రి గురు మహారాజా. బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రీజీ పత్రీజీ పత్రి గురు మహారాజా. గురు ధ్యాన జగత్తు పత్రికయ్యి PMC channel అయ్యి ధ్యానుల ఆత్మజ్ఞానయ్యి శ్వాస విద్యగా సాగుతున్నారు. గురు ధ్యాన జగత్తు పత్రికయ్యి PMC channel అయ్యి ధ్యానుల ఆత్మజ్ఞానమయ్యి శ్వాస విద్యగా సాగుతున్నారు. స్వాగతం సుస్వాగతం, స్వర్ణమాల పత్రీజికి స్వాగతం. మంగళం దివ్య మంగళం, మంగళకర జ్ఞానానికి మంగళం. బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రీజీ పత్రీజీ పత్రి గురు మహారాజా. బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రీజీ పత్రీజీ పత్రి గురు మహారాజా. గురు కళ్ళలో నా కరుణ చూడు, జ్ఞాన వెలుగుల జ్యోతివారు, ధర్మమే జయము అంటూ ఆత్మజ్యోతిగా వెలుగుతున్నారు. గురు కళ్ళలో నా కరుణ చూడు, జ్ఞాన వెలుగుల జ్యోతివారు, ధర్మమే జయము అంటూ ఆత్మజ్యోతిగా వెలుగుతున్నారు. స్వాగతం సుస్వాగతం, స్వర్ణమాల పత్రీజికి స్వాగతం. మంగళం దివ్య మంగళం, మంగళకార రూపానికి మంగళం. స్వాగతం సుస్వాగతం, స్వర్ణమాల పత్రీజికి స్వాగతం. మంగళం దివ్య మంగళం, మంగళకార జ్ఞానానికి మంగళం.
బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రిజీ పత్రిజీ పత్రి గురు మహారాజ బ్రహ్మర్షి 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 గురుదేవ పత్రిజీ పత్రిజీ పత్రి గురు మహారాజ పత్రి గురు మహారాజ పత్రి గురు మహారాజా. ఆఖరి 3 నిమిషాలు అద్భుతమైనటువంటి ఎనర్జీస్, మరి అద్భుతమైన శక్తితో మనమంతా శ్రీ వాసవి తల్లి పిరమిడ్లో అద్భుతంగా ప్రజ్వలించబడుతున్నాం. విశ్వమంతటా శాంతిమయంతోంది. అంతా జయమే చంద్రశేఖర, అంతా శుభమే. జయము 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 జయ చంద్రశేఖర జయము, శుభము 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 ఓం గజముఖ వదనా శుభము. జయము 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 జయ చంద్రశేఖర జయము, శుభము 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 ఓం గజముఖ వదనా శుభము. ఓంకారమే జయమును పలకగ శ్రీకారమే శుభమును నటరాజే నాట్యము చేయగా దినత దినత దినతోం దిమి దిన దిన దినతోం దినతోం తకిత తకిత తకితోం తోం తకడ దిన తకడ దిన దినతోం దినత దినత దినతోం దిమి దిన దిన దినతోం దినతోం తకిత తకిత తకితోం తోం తకడ దిన తకడ దిన దినతోం తోం తకడ దిన తకడ దిన దినతోం తోం తకడ దిన తకడ దిన దినతోం. పొందగా సత్సంగముతో జ్ఞానము పొంది సూర్యతేజమై వెలుగగా శ్వాసధారయే ఓమని పలికి నిశ్శబ్దమును తెలుపగా ప్రకృతమ్మయే పరవశించి చిరుజల్లై కురవగా గల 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 జల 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 గల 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 జల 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 గల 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 జల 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 సరిగమ పదనిస సనిదప మగరిస సరిగమ పదనిస సనిదప మగరిస. జయము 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 జయ చంద్రశేఖర జయము, శుభము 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 ఓం గజముఖ వదన శుభము. ఓంకారమే జయమును పలకగ శ్రీకారమే శుభమును తెలుపగ శారదాంబయే వీణల మీటగా నటరాజై నాట్యము చేయగా దినత దినత దినతోం దిమి దిన దిన దినతోం దినతోం తకిత తకిత తకితోం తోం తకడ దిన తకడ దిన దినతోం దినత దినత దినతోం దిమి దిన దిన దినతోం దినతోం తకిత తకిత తకితోం తోం తకడ దిన తకడ దిన దినతోం తోం తగడు దిన తగడు దిన దిన తోం తోం తగడు దిన తగడు దిన దిన తోం. శాకాహార ర్యాలీలు చేసి పిరమిడ్ మాస్టర్లే వెలుగగా, మూగ జీవులే స్వేచ్ఛ జీవులే ఆనందంతో ఆడగా, పరమ గురువులే పరవశించి బ్రహ్మానందం పొందగా, ముక్కోటి దేవుళ్ళు మానవులుగా భూమిపై విహరించగా, కల కల ఎల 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 కల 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 ఎల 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 ససరి గ మమ పప దద నిని సస సస నిని దద పప మమ గ గరి రి సస సరి గమ పద ని స సని తప మగరి స. జయము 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 జయ చంద్రశేఖర జయము, శుభము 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 ఓం గజముఖ వదన శుభము, ఓంకారమే జయమును పలకగ శ్రీకారమే శుభమును తెలుపగ శారదమ్మయే వీణలు మీటగా నటరాజే నాట్యము చేయగా, దినత దినత దినతోం దిమి దిన దిన దినతోం దినతోం తకిత తకిత తకితోం తోం తగడు దిన తగడు దిన దినతోం దినత దినత దినతోం దిమి దిన దిన దినతోం దినతోం తకిత తకిత తకితోం తోం తగడు దిన తగడు దిన దినతోం తోం తగడు దిన తగడు దిన దినతోం తోం తగడు దిన తగడు దిన దినతోం. ఓంకారనాదంతో మరింత శక్తివంతంగా మారాం. రెండు చేతులు తీసుకొని కళ్ళపైన బోలించుకున్న మాస్టర్స్ ఆఖరి 5 సెకండ్స్ మహాశక్తిధారను ఆస్వాదించుకుంటూ నెమ్మదిగా 5 4 3 2 1 0 నెమ్మదిగా కనురెప్పలు విప్పుతూ ముందుగా అరచేతులు చూసుకున్నాం. ఆ ఎనర్జీ సొంతం చేసుకుంటూ విశ్వగురు మండలికి మరి నమస్కారం చేసుకుని మరి గట్టి క్లాప్స్ కొడుతూ దేహి అన్నపూర్ణేశ్వరి భిక్షాం దేహి మాత, జ్ఞాన ప్రసూనాంబ భిక్షాం దేహి మాత, శక్తి స్వరూపిణి భిక్షాం దేహి మాత. ఈ సృష్టి ధర్మం అర్ధనారీశ్వర తత్వం. మరి ఇంత స్టేజ్ పైన ఒక చిన్న శాకాహార గీతము మరి విశ్వమంతటా వెళ్ళిపోతుంది. ఈ శాకాహార గీతం మనము తెలియజేసుకున్నాం. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామె కళ్ళ పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామె కళ్ళ పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
అయ్యో అయ్యో. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే, మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతామే. వాటి పిల్లల పైన కరుణ జాలి లేక కోసుకు తింటారే, అయ్యో చంపుకు తింటారే. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. అయ్యో అయ్యో. ఆది పరాశక్తి కాహుతి అంటూ సాకులు చెబుతారే, మూగజీవులను మాత్రమే ఆహుతి కోరుతున్నారా? ఆది పరాశక్తి కాహుతి అంటూ సాకులు చెబుతారే, మూగజీవులను మాత్రమే ఆహుతి కోరుతున్నారా? దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే. మరి ఏనాడైనా మానవులను ఆహుతినిచ్చారా? శక్తికి ఆహుతినిచ్చారా? చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో. అయ్యో అయ్యో. చిన్ని దోమలు చీమలు కుడితే చంపి వేస్తారే, మూగజీవులను చంపితేనే వరికి శిక్ష వేయాలి. చిన్ని దోమలు చీమలు కుడితే చంపి వేస్తారే, మూగజీవులను చంపితేనే వారికి శిక్ష వేయాలి. మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి, మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి. మాటలు రాని జీవుల బట్టి చంపుట న్యాయమ్మా, అయ్యో చంపుట న్యాయమ్మా. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, చిట్టి చిట్టి పక్షుల బట్టి చంపారాదయ్యో, గా మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, కొయ్యారాదమ్మో కొయ్యారాదయ్యో. మిత్రులారా, చూస్తున్న ప్రేక్షకులారా, ప్రతి ఒక్కరు ఇప్పటికైనా గమనిద్దాం. మన హృదయం కరుణతో ప్రేమతో నిండినది. సర్వ ప్రాణిని కూడా మనము ప్రేమిద్దాం, రక్షిద్దాం, వాటిని ఆనందంగా స్వేచ్ఛగా జీవించనిద్దాం. మరి ఇంత గొప్ప శాకాహార ర్యాలీలు చేస్తున్నటువంటి పిరమిడ్ మాస్టర్స్ పైన ఒక చిన్న గీతం పాడుకొని ఓకే చేద్దాం మాస్టర్స్. జై శాకాహార జగత్ కి, ధ్యాన జగత్ కి, పిరమిడ్ జగత్ కి, శాంతి జగత్ కి, పత్రిజీ మహారాజ్ కి, సదానంద స్వామి కి, వాసవి తల్లికి, స్వర్ణమాలమ్మకు, పిఎస్ఎస్ఎం మూమెంట్ కు, పిఎంసి ఛానల్ కు.
జై. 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 జై.
Thank you masters, thank you all. Proddatur masters కి, మహిళా శక్తికి, మరి ప్రత్యేకించి సతీష్ సార్ గారికి, మరి ఇక్కడ వచ్చేసినటువంటి టీం మెంబర్స్ అందరికీ వేల వేల కృతజ్ఞతలు. ఈ స్టేజి వాసవి మాత ఎనర్జీస్తో నిండి ఉన్నటువంటి ఈ స్టేజ్కి శతకోటి ప్రణామాలు తెలుపుకుంటూ thank you, thank you all.